Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో పెసరపప్పు అన్నం అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది కిచిడి టైప్లోనే ఉంటుంది, కానీ కిచిడి అయితే కాదనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుందన్నమాట. దీనికి కాంబినేషన్గా గుత్తి వంకాయ కూర లేదా వేరుశనగల పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాము పదండి. ఫస్ట్ అయితే పెసరపప్పు వేయించేసుకుందాము. నేనైతే ఒక చిన్న చిన్న టీ గ్లాస్ అయితే తీసుకున్నాను. తర్వాత టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం అనమాట. ఇవి సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నేనైతే ఒక త్రీ గ్లాసెస్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఒక ఇదైతే పెసరపప్పు అనమాట. ఒక టీ గ్లాస్ పెసరపప్పు అయితే తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకుందాము. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మన ఛానల్ చాలా మందికి రికమెండ్ అవుతుంది. ఇలాగ శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి నెయ్యి అయితే వేస్తున్నానండి. పూర్తిగా నెయ్యితో కూడా చేసేసుకోవచ్చండి, కాకపోతే కొంచెం ఎగుడు కొడుతుంది కాబట్టి ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తోటి నేనైతే ఈ పెసరపప్పు అన్నం అనేది వండుతున్నాను అనమాట. ఇది పులగం టైప్లో కూడా, పులగం అని కూడా అంటారు. పులగం అంటే దీంట్లో మిరియాలు కూడా వేస్తున్నాం కాబట్టి ఇది పులగం అయితే కూడా కాదనమాట, పెసరపప్పు అన్నమే అంటారు దీన్ని. దీంట్లో ఆవాలు, మిరియాలు ఇవి కొంచెం చిటపట అన్నాక ఇందులోకి జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత పచ్చిశనగపప్పు, వీటిని దూరగా వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, అల్లం ముక్కలు సన్నగా తరుగుకున్నాం కదండి అల్లం ముక్కలు, అవైతే వేసేస్తున్నాను అనమాట. తర్వాత పచ్చిమిర్చి, దీన్ని లైట్గా వేయించేసుకుందాము. అల్లం బాగా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇందులోకి అయితే. ఇందులోకి కొంచెం ఇంగువ, ఇంగువ వేస్తే మంచిగా ఉంటుంది ఈ పెసరపప్పు అన్నంకైతే. దీన్ని కూడా మంచిగా వేయించేసుకుందాము. తర్వాత ఎండుమిర్చి అండి, నేను ఫస్ట్ వేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసాను అనమాట ఎండుమిర్చి. లేకపోతే ఫస్టే వేసేసుకోండి. కరివేపాకు వేసుకుంటాం కదా, ఆ టైంలో అయితే ఎండుమిర్చి తుంచేసేసుకోండి. నేను మర్చిపోయి ఇప్పుడు వేసేసాను అనమాట. మీ దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా ఈ టైంలో యాడ్ చేసేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి జీడిపప్పు అయితే వేయట్లేదు. తర్వాత ఆనియన్, ఒక చిన్న సైజు ఆనియన్ అయితే వేసేసానండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు ఆనియన్ అనేది, ఒక చిన్న సైజు అయితే సరిపోతుందన్నమాట మనకి. ఇవి లైట్గా వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాము. టమోటాలు యాడ్ చేద్దాము. నేనైతే ఒక రెండు తీసుకున్నానండి. ఇవి బాగా మగ్గాలన్నమాట టమోటాలు అనేవి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాము. ఇవి బాగా మగ్గిపోయాక కొంచెం పసుపు, దీన్ని కూడా పసుపుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుందామండి. టమోటాలు అనేవి బాగా మగ్గాలన్నమాట, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది మనకి ఈ పెసరపప్పు అన్నానికి. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు కొంచెం వేగింది కాక ఇందులోకి మనం కడిగి పెట్టుకున్నాం కదా బియ్యము, పెసరపప్పు, ఇవైతే వేసేసి ఒక వన్ మినిట్ వేయించుకుందాము ఈ ఆయిల్లో బియ్యాన్ని. బాగా మంచిగా వన్ మినిట్ వరకు వేయించుకుంటే మనకి అన్నం అనేది మంచిగా వస్తుందండి. నేను ఇప్పుడు ఇవి three glasses rice, one glass పెసరపప్పు అని చెప్పాను కదా, మొత్తం కలిపి ఫోర్ గ్లాసెస్ అయింది కాబట్టి ఇందులోకి మనం సెవెన్ గ్లాసెస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందన్నమాట.
సెవెన్ గ్లాసెస్ వాటర్ అయితే పోసేసుకున్నాను. ఒకసారి తిప్పేసుకుందాము మొత్తము. ఒకసారి సాల్ట్ చూసుకోండి, ఇప్పుడు సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట సాల్ట్ అనేది. ఒకవేళ మీకు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోండి సాల్ట్ అనేది. మూత పెట్టేసి బాగా మంచిగా ఉడకనిచ్చేద్దాము. చూడండి, ఎసురంతా ఇనికిపోయింది. ఒకసారి తిప్పేసుకొని దీన్ని సిమ్లో అయితే పెట్టేసుకుందాము. దీన్ని సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎసురు కొంచెం ఉండంగా ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టేసుకుందాము. సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే మనకి అన్నం అనేది బాగా మగ్గిపోతుంది. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నం అనేది బాగా మగ్గిపోయింది అనమాట. ఇలాగా పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది. నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి paesarapappuannam చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది అనమాట. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో ఊరగాయలు ఉన్నా కూడా ఆ ఊరగాయలతో కూడా దీన్ని సర్వ్ చేసుకొని తినేసేయచ్చు అనమాట. టేస్ట్ చేసి మాకు ఎలా ఉందో చెప్తాను. నేనైతే శనక్కాయల పచ్చడితో ట్రై చేస్తున్నానండి. ఇది ఎండుమిర్చి వేసిన శనక్కాయల పచ్చడి అనమాట. ఈ శనక్కాయల పచ్చడి రెసిపీ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను, లింక్ చెక్ చేయండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ప్లీజ్ నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.